చంద్రబాబు సారథ్యంలో రాష్ట్ర అప్పులు తగ్గాయి, ఆదాయాలు పెరిగాయి అని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి విజయ్ కుమార్ అన్నారు. ఈ మేరకు టీడీపీ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అప్పులు తప్ప అభివృద్ధి ఎక్కడా లేదని విమర్శించారు.
కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు. అసలు ఇన్ని అప్పులు ఎక్కువ ఉన్నాయా, అది ఇది 6 లక్షల కోట్లే చెప్పారు, ఇంతకుముందు మీరు దాన్ని 10 లక్షల కోట్లు చెప్పారు, ఇప్పుడు 6 లక్షల కోట్లే అన్నారు, అది ఇది అంటూ మాట్లాడొచ్చారు. అసలు ఇంత ఇన్కమ్ ఎక్కడిది, ఈ ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది మీకు? దాదాపు 24,000 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా ఇన్కమ్ చూపిస్తున్నారు, ఎక్కడిది మీకు ఇన్కమ్, ఇంత అప్పులు ఎక్కడివి అంటే బుగ్గన లాంటి ఆర్థిక మంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసిన రాజేంద్ర నాయుడు గారు ఇంత అమాయకంగా మాట్లాడితే ప్రజలు హర్షిస్తారా, లేకపోతే ప్రజలకు ఆ మాత్రం అర్థం కాదా? అర్థం అయ్యే కదా మిమ్మల్ని 11 సీట్లకి దింపేసింది, మీ అప్పులు చూసే కదా. మీరు అమాయకంగా నాకేం తెలీదు, నేను నోట్లో వేలు పెడితే ఒక రొక్కలే అని టైప్లో మాట్లాడితే అది మీలాంటి మీరు ఏదో చదువుకున్న వాళ్ళు చెప్తారు కదా, కనీసం మాట్లాడే ముందు ఒక 4 ముక్కలు ఆలోచించుకోవాలి కదండి. సరే, బుగ్గన గారు చెప్పారని కాదు కానీ మనం కూడా మామూలు ప్రజలు కొంతమంది ఏమన్నా బహుశా ఏమంటారు వైసీపీ అధ్యక్షుడు, శాశ్వత అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు నిజమైన భావించే పరిస్థితి వస్తుంది కాబట్టి స్పష్టంగా 4 ముక్కలు చెప్పాలంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 ముక్కల్లో ఈ 6 నెలల్లో అంటే జూన్ నుంచి చేసుకుంటే సెప్టెంబర్ 30 తేదీ దాకా మనకు కంట్రోలర్ ఆడిటర్ జనరల్ వాళ్ళు ఇచ్చిన లెక్కలు ఉన్నాయి. అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం పంపించిన లెక్కలను సరిచూసి క్యాగ్ అంటారు కదా, కంట్రోలర్ ఆడిటర్ జనరల్ ప్రచురించిన లెక్కలు మన దగ్గర ఉన్నాయి. సెప్టెంబర్ 30 దాకా ఉన్నాయి. అక్టోబర్ లెక్కలు ఇంకా రాలేదు, నవంబర్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఓకే, సెప్టెంబర్ 30వ తేదీ దాకా 4 నెలల్లో మన రాష్ట్ర ఆదాయం క్రితం సంవత్సరం అంటే ఏదో కంపేరబుల్ ఇది ఉండాలి కదా, క్రితం సంవత్సరం ఆదాయంతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు, బుగ్గన గారు నిన్నేదేదో కూసేశారు కదా, వినండి, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ 6 నెలల్లో మన రాష్ట్ర ఆదాయం దాదాపు 3,900 కోట్ల రూపాయలు పెరిగింది. ఆదాయం 3,900 కోట్ల రూపాయలు పెరిగింది. జిఎస్టీ 3,000 కోట్ల రూపాయలు పెరిగింది. మీకు ఆశ్చర్యకర విషయం చెప్పనా, క్రితం సంవత్సరంతో పోలిస్తే ఈ 6 నెలల్లో అప్పులు తగ్గాయి. మీరు ఫేమస్ కదా అప్పులు చేయడానికి, క్రితం సంవత్సరంతో పోలిస్తే అప్పులు తగ్గాయి. దాదాపు 4,000 కోట్ల రూపాయల అప్పులు క్రితం సంవత్సరంతో పోలిస్తే తగ్గాయి. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, మీ గవర్నమెంట్లో అప్పులు ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ దాని ముందు సంవత్సరంతో పోలిస్తే అప్పులు పెరగడమే కానీ తగ్గిన పాపం ఎప్పుడు పోలేదు. ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాను, కావాలంటే నెట్ ఓపెన్ చేసి క్యాగ్ కంట్రోలర్ ఆడిటర్ జనరల్ వాళ్ళ డీటెయిల్స్ ఉంటాయి, ప్రతి నెల ఉంటాయి, 4 నెలలకు ఉంటాయి, సెప్టెంబర్ నెలాఖరు దాకా ప్రతి నెలకి నెలవారీగా ఇచ్చాయి. ఏప్రిల్ మేలో మీరు చేసిన అలవిమాలిన 27,000 కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. ఆ తర్వాత 4 నెలల్లో మేము చేసిన అప్పులు ఉన్నాయి, ఆదాయాలు ఉన్నాయి. ఒక్కసారి చూసుకొని బుగ్గన గారు ఒక్కసారి చూసుకొని మాట్లాడండి. ఏదో ఎవరో కాగితం ఇచ్చేసి నేరుగా కూర్చొని లొడ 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 వాగేస్తే ఎట్లా? అది తప్పు కదా. మీలాంటి వాళ్ళు ఆర్థిక మంత్రిగా పనిచేశారు కాబట్టి when you're trying to speak something, it should make sense. ఆదాయం పెరిగింది, అప్పులు తగ్గాయి. ఇంకో క్వశ్చన్ వేశారు మీరు, ఆదాయం ఎట్లా పెరుగుతుంది అని. 4 నెలల్లో జూన్లో వచ్చాం, జూన్ 12, ఇవాళ 5 నెలలు యాక్చువల్గా ఇవాళకి 5 మంత్స్ పూర్తయింది. మన దగ్గర డీటెయిల్స్ సెప్టెంబర్ 30 దాకా ఉన్నాయి. 4 నెలల ఆదాయం 4,000 కోట్లు మేము పెంచామంటే మీరు క్వశ్చన్ వేశారు 24,000 కోట్ల పన్నును ఏ విధంగా పెంచుతారో ప్రభుత్వం చెప్పాలి అని. 4 నెలల్లో మేము 4,000 కోట్లు పెంచామంటే మిగతా 8 మంత్స్లో అది 24,000 కోట్స్కి రాదా? ఇంకో క్వశ్చన్ వేశారు, అమరావతి లో అది పన్నా అసలు అవుతుందా, అంత అప్పు వస్తుందా, ఇది అప్ప పన్నా లక్క అదే ఇది అప్ప గ్రాంటా అన్నారు. పాపం తొందరపడి ఒకవేళ ముందే కూసింది అన్నట్టుగా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ మిస్టర్ బుగ్గన రాజేంద్ర గారు, అమరావతి సంతకాలు నిన్ననే జరిగిపోయాయి. వరల్డ్ బ్యాంక్తో the signatures have been attested yesterday. So అమరావతికి World Bank in association with Asian Development Bank 15,000 కోట్ల రూపాయలకి సంతకాలు నిన్నే జరిగిపోయాయి. It has been signed, done and dusted. హడ్కోలో 12,000 కోట్ల రూపాయలు వస్తున్నాయి. లోకేష్ వారం పైన 10 రోజుల పాటు దాదాపు ఎక్కిన గడప ఎక్కకుండా దిగిన గడప దిక్కకుండా మొత్తం అమెరికా అంతా చుట్టబెట్టారు. ఎప్పుడన్నా ఒక్కసారన్నా అమెరికాకి వెళ్ళిన మొహమేనా మీది? మీరు అమెరికాకి పోతారు కానీ రాష్ట్ర పరిశ్రమల కోసం ఎప్పుడన్నా వెళ్ళిన బాపతేనా? లేదు, ఎప్పుడు పోలేదు. ఆ చిన్న అబ్బాయి 40 ఇయర్స్కుల్లో ఆ అబ్బాయికి దాదాపు 10 రోజుల పాటు కనీసం 30-40 కంపెనీలు పోయించాడు. పెద్ద పెద్ద ఉన్నతాధికారులు కలుసుకున్నాడు. సత్యానాథల్ లాంటి వాళ్ళతో కూర్చొని మాట్లాడారు. రకరకాల IT associations వాళ్ళతో మాట్లాడారు. దాంట్లో కనీసం 60% రియలైజ్ అయినా కూడా ఎన్ని పెట్టుబడులు వస్తాయో ఊహించండి. నిన్న మధ్యాహ్నం అంటే బడ్జెట్ అయిపోగానే చంద్రబాబు గారు టాటా సన్స్ యొక్క చైర్మన్ చంద్రశేఖరన్ గారితో మాట్లాడడం జరిగింది. 2.5 గంటల సేపు జరిగిన మీటింగ్ అది, 2.5 అవర్. ఆ తర్వాత Confederation of Indian Industry director general Chandrajit Banerjee గారితో మాట్లాడి, ఈ పేర్లన్నీ మీకు తెలుసో లేదో కూడా తెలియదు నాకు.